కొత్తగా వచ్చిన వారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మళ్ళీ మీకు ఏదైనా అనుమానాలు ఉంటే బాబు పైకి వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఇక్కడ హెల్ప్ చేస్తారు సిబ్బంది. ఏ ఇబ్బంది.
I request Y. Balaswamy, Municipal Commissioner, Government College, to come on to the dais and occupy the chair. I request and occupy the chair. T D P Corporator, Royal Madhu. Now,
ఈరోజు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని
అండ్ వన్ మోర్ థింగ్, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న షెడ్స్ కూడా ground plus
on of Government College, and on then you will be directed to
Welcome everyone to this mega job mela. నూట ఎనిమిది సంవత్సరాలు ఇది వరకు జరగలేదు. సో దాదాపు ఐదు వేల మంది ఆఫ్లైన్, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంత కూడా చాలా ఆనందకరమైన విషయం. Because మా కళాశాల నుంచి సో స్కిల్ డెవలప్మెంట్ కి, సీడాక్ కి వచ్చిన.
అందరికీ.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు ఐదు వేల మందితో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. గత ఇరవై రోజుల నుంచి ఈ రిజి రిజిస్ట్రేషన్ జరిగ చేయడం జరిగింది. దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే వాకిన్లో కానీ దాదాపు పదిహేను వందలకు పైగా వస్తారని చెప్పేసి తెలి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా నారా లోకేష్ గారు అయితేమి, మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కాలంలోనే ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది మా లోకేష్ బాబు గారు. ఫార్మా అయితేమి, IT sector అయితేమి, ఇలాంటి రక్షణ రంగం అయితేమి, సోలార్ అయితేమి, అలాగే విండ్ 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 పవర్ అయితేమి, ఇలాంటివి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం. దాదాపు ఏడు లక్షల కోట్ ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో దాదాపు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది కేవలం ఒక సంవత్సరం కాలంలోనే. ఇంకా మా గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఈ నాలుగేళ్ళు కాకోకుండా వచ్చే పదేళ్ళు కానీ మేము అధికారంలో ఉంటాం. ఈ నాలుగేళ్లలోనే దాదాపు ఇరవై లక్షలు ఏవైతే మేము చెప్పామో ఆ ఉద్యోగాలు కానీ కల్పిస్తామని చెప్పి తెలియజేసుకున్నాము. అవే కాకోకుండా అనంతపురం జిల్లాలో వెనుకబడిన జిల్లా, దీనికి కానీ ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఉన్నారు. ఇంటింటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికతో ఉన్నారు. అలాగే అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్గా, అలాగే ఇండస్ట్రీ ఆటోమొబైల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే సోలార్ ప్రాజెక్టులు అయితే ఏమి, అలాగే విండ్ ప్రాజెక్టులు అయితే ఏమి, చాలా వరకు మొన్నటికి మొన్న నారా లోకేష్ గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఒక సో సోలార్ ప్లాంట్ ఇక్కడ గుత్తిలో ఓపెన్ చేయడం జరిగింది. అనేకమైనటువంటి ప్లాంట్లు వస్తున్నాయి త్వరలో. చాలా వరకు అగ్రిమెంట్లు కానీ అయిపోయినాయి అనంతపురం జిల్లాలో జిల్లాలో ఏదైతే అనంతపురం జిల్లా వెనక వెనకబడిందో యువతకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Why Ashwini why Ashwini అందరూ క్లాస్ చేయాలి. వాళ్ళు ఇందులో సెలెక్ట్ అయ్యి మంచిగా సాధించారు.
చూస్తానా?
హేమచరిత హేమచరిత గారు సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
టాటా స్కై వచ్చారు. గీతికా రెడ్డి గారు.
Sir sir okay sir. Okay.
S Raju Just company select అయ్యారు.
Sir.
Same P T M కంపెనీలో సెలెక్ట్ అయ్యారు. అతనికి
Sir, okay sir.
Next Roshna, Tata electronics company select అయ్యారు.
Next Poojitha T Poojitha.
Lakshmi from Doctor Reddy. First of all, I like to thank uh, uh, M L A sir for giving this opportunity. I'm so
ముఖ్యంగా అతిథులకు, పెద్దలకు, ఇక్కడ చేసిన అతిథులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఎన్ని వేల మంది విద్యార్థులు, వివిధ రకాల కోర్సులకు సంబంధించిన విద్యార్థులందరూ ఇక్కడ మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు కల్పించినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి మరియు దగ్గుబాటి ఎమ్మెల్యే గారి గారికి, ప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జాబ్ మేళాలో పాల్గొన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి, యువత యువకులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి కంపెనీ ప్రతినిధులకు, డైరెక్టర్లకు, హెచ్ఆర్ టీమ్కి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన దానికి ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అయితేమి, డిఆర్డిఏ పీడీ గారు అయితేమి, అలాగే మెప్మా పీడీ గారు, మొత్తం మా అనంతపూర్ టీము వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అనంతపురంలో ఫస్ట్ టైం మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా ఎవరి సిక్స్ మంత్స్కి ఖచ్చితంగా అనంతపురంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నిరుద్యోగ యువత యువకులు వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దాదాపు ఈరోజు ఒక ఐదు ఐదు వేల మంది వరకు అటెండ్ అవుతే పద్నాలుగు వందల యాభై మంది వరకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు నిరుత్సాహపడద్దండి, ఇంకొకసారి ట్రై చేయండి. అలాగే ఎక్కడైనా కంపెనీస్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ పోయేటప్పుడు కానీ ఎక్కడైనా అవకాశాలు ఉంటే నా దృష్టికి తీసుకొచ్చినా ఖచ్చితంగా అక్కడ నేను రికమెండ్ చేయడము లేకపోతే ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా నిరుద్యోగ యువతకి సహాయపడతానని చెప్పి తెలియజేస్తాను. ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యువత మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ముఖ్యంగా ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు టార్గెట్ పెట్టి ప్రైవేట్ సెక్టార్ అయితేమి, పబ్లిక్ సెక్టార్ అయితేమి మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు ఏడున్నర లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరంకే కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే.